అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. నరదిష్టి చాలా ప్రమాదకరం. ఒక వ్యక్తికి నరదిష్టి తగిలితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మరి ఎన్నో సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఎదురింటి చెడు కళ్ళు మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాల్సిందే. గుమ్మడికాయ లక్ష్మీ స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలంటే ఏ సమయంలో కడితే మంచిది? గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి ముందు ఏ వస్తువులను కట్టాలి? మీకు నరదిష్టి తగిలిందా లేదా అని ఎలా కనుక్కోవాలి? ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండేది. కానీ ప్రస్తుత రోజుల్లో కొంతమంది మాత్రమే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను లేకపోతే చెడు శక్తులన్నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక గుమ్మడికాయను తెచ్చుకొని మీ ఇంటి ముందు కట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టకూడదు. ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య రోజున తెల్లవారుజామునే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇంటి ముందు కట్టే గుమ్మడికాయకు ఖచ్చితంగా తొడిమె ఉండాలి. గుమ్మడికాయ కట్టిన తర్వాత గుమ్మడికాయకి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ విధంగా ఏదైనా అమావాస్య రోజున తెల్లవారుజామునే గుమ్మడికాయను కట్టుకోండి. అయితే అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టలేని వారు ఏదైనా బుధవారం లేదా శనివారం ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోతే వెంటనే తీసేయాలి. లేదంటే మీ ఇంటికి దరిద్రం. ఎండిపోయిన గుమ్మడికాయ కూడా ఇంటి ముందు ఉండకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కట్టుకోవచ్చు. ఇలా గుమ్మానికి కలబంద మొక్కను కడితే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కలబంద మొక్కను గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. దుష్ట శక్తులను అడ్డుకునే శక్తి కలబంద మొక్కకు ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్కగా కలబంద మొక్కను భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీ ఇంట్లో ఉన్న వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అయితే ఇంటి ముందు కట్టే మొక్కలను ఖచ్చితంగా వేర్లు ఉండాలి. కలబంద మొక్కను తలక్రిందులుగా కట్టాలి. గుమ్మానికి మొక్కను కట్టేటప్పుడు కలబంద మొక్క పైకి ఉండేలా, కలబంద మొక్క కిందకి చూసేలా కట్టుకోవాలి. ఈ విధంగా కలమంద మొక్కను కడితే మీ ఇంటికి చాలా మంచిది. అదేవిధంగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కడితే చాలా మంచిది. ఉప్పు ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిల్లో రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టి కట్టుకోండి. ఇంటి ముందు ఉప్పు మూట ఉంటే విపరీతమైన ధనం మీ ఇంట్లోకి చేరుతుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక నిమ్మకాయలు కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. నిమ్మకాయలు పార్వతి స్వరూపం కాబట్టి ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తీసుకెళ్ళి ఆ నిమ్మకాయలకు పూజ చేయించి మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. పూజించిన నిమ్మకాయలను ఇంటి ముందు కట్టుకుంటే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అమ్మవారి ఆశీస్సులు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ ఇంటి ముందు నిలబడి మీ ఇంటికి దిష్టి తీసి ఆ గుమ్మడికాయను పగలగొట్టండి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కుడికాలు లోపలికి పెట్టి మీ ఇంట్లోకి ప్రవేశించండి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఆ గుమ్మడికాయ మొక్కలను ఎవ తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ప్రస్తుత రోజుల్లో ఈర్ష్య, అసూయ పెరిగిపోయి ఒక వ్యక్తి బాగా ఎదుగుతున్నాడంటే మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక పది మంది కిందకు తోయాలని ఆలోచిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఉన్న రోజులలో ఇలా గుమ్మడికాయ కట్టుకోవడం నరదృష్టిని అణచివేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.